హలో అక్కాయిలు, ఇవాళ మా బల్లెంవారి వీధిలో నేను సరుకులు ఎలా తీసుకుంటానో చూపిస్తాను చూడండి. నేను ఫ్రూట్స్ కానీ అన్ని రకాల ఐటమ్స్ సండేనే తీసుకుంటాను అనమాట. బొప్పాస్కాయల కాడికి వచ్చాను. బొప్పాస్కాయలు రెండు కాయలు వచ్చి అరవై రూపాయలు అంది. కాదమ్మా, రెండు కాయలు వచ్చి అరవై రూపాయలు కాదు, యాభై రూపాయలు ముప్పై రూపాయలకి ఇవ్వమని బేరమాడాను. అలా కాదమ్మా, యాభై రూపాయలకి తీసుకో అని అంది. కాదు, ముప్పై రూపాయలు ఇస్తానని అన్నాను. సరేలే చిన్న కాయలేగా ఇయ్యమ్మా అని అంటే సరే అని ఇచ్చింది. రెండు బొప్పాస్కాయలు తీసుకున్నాను. తీసుకున్నాను కానీ చూడండి ఫ్లవర్ ఎలా కట్ చేసిందో, ఎంత నీట్గా కట్ చేసిందో బొప్పాస్కాయతో. ఇహ ఆమెకి డబ్బులు ఇచ్చేసేసి ఇహ వస్తుంటే మా దుర్గ ఏం చేస్తుందంటే మొహాన్ని తీస్తుంది అనమాట వీడియో. ఏంటే ఇది అని అంటే నవ్వుతుంది. నవ్విన తర్వాత సరే ఆ కాయలు అక్కడ పెట్టడం ఎందుకు, డిక్కీలో పెడదామని చూస్తున్నాను. శనివారం అనమాట, మా అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళొచ్చింది. అవి తీసి దాంట్లో డిక్కీలో పెట్టింది అనమాట, గుచ్చుకుంటున్నాయనని. మా అమ్మాయి నగలు పెట్టే ప్లేస్ బండి డిక్కీ అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తుందో, ఎలా నవ్వుతుందో నేను చెప్తున్నానని. ఇంకా అలా బండి స్టార్ట్ చేసి ముందుకు మూవ్ ముందుకు వెళ్తున్నాం అనమాట. వెళ్తుంటే ఇక చికెన్ షాప్ అనమాట. మేము ఎప్పుడు చికెన్ తీసుకున్నా అక్కడే తీసుకుంటాము. చూడండి కోళ్ళను ఎలా తీసుకెళ్తున్నారో. తీసుకెళ్తుంటే సరేనని చెప్పి అక్కడ నిమ్మకాయలు అని అరుస్తున్నాడు అనమాట. ఎప్పుడన్నా పులిహోర చేసుకుంటానికి ఉంటుందని నిమ్మకాయల దగ్గర ఆపాను. కవర్ ఎంత అయ్యా అని అడిగాను. అడిగితే పది రూపాయలు అని చెప్పాడు. హే కవర్ పది రూపాయలు అని చెప్తే కాయలు బాగున్నాయా లేవా అని చెప్పి చూశాను అనమాట. కాయలు బాగానే ఉండి, కవర్లో మొత్తం తొమ్మిది కాయలు ఉన్నాయి. కాయలన్నీ బాగానే ఉండి ఇరవై రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు ఇచ్చాను. ఇరవై రూపాయలు ఇస్తే పది రూపాయలు చేంజ్ ఇచ్చేసాడు. మా అమ్మాయి ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుందని అలా చూస్తున్నాను అనమాట. చూస్తా అంటే ఇంకా అట్లా ముందుకెళ్తున్నాం. అది కదా ఇదిగో అక్కడ కాయలు కొట్టు అనమాట. ఎప్పుడు చూసినా నేను కాయలకి వెళ్తాను, ఆమె డబుల్ రేట్లు చెప్పుద్దంట అనమాట. అయితే నేను వెళ్ళి బేరమాడి వచ్చేస్తాను. నువ్వు ఎప్పుడు చూడమ్మా బేరమాడతావు అని అంటది. నేను వెళ్తుంటే చూడండి ఎలా పిలుస్తుందో, రా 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 అని పిలుస్తుంది. ఇంకా అలా చూసుకుంటా ముందుకెళ్ళామన్నమాట. ఇంకేమున్నాయా ఇంట్లో కావాల్సినవన్నీ అని అని చెప్పి చూస్తున్నాను. మీరు ఇంతకీ ఏంట్రా బాబు ఈ సోదని అనుకుంటున్నారా? అలా అనుకోవద్దు, మీతో పంచుకోవాలనిపించింది. సండే సండే నేనేం చేస్తానా అనేది మీకు తెలియాలని ఈ వీడియో తీస్తున్నాను అనమాట. లేకపోతే తీసేదాన్ని కాదు. సరేనని చెప్పి ముందుకు వెళ్తుంటే అక్కడ పచ్చి రొయ్యలు కనపడ్డాయి. కేజీ ఎంత అడిగాను. తాత కేజీ ఎంత అనంటే మూడు వందలు చెప్పాడు. మూడు వందల కాదు నూట యాభైకి ఇస్తావా అని అన్నాను. అసలు మేము సండే నీసు తినమనమాట. చవకగా వస్తే తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టి రేపు వండుకోవచ్చు కదా అని అనుకుని ఇహ బేరమాడాను. ఇహ బేరమాడితే అతను రావమ్మ రెండు వందల యాభై అయితే వస్తాయి అన్నారు. చిన్నగా ఉన్నాయి, రెండు వందల యాభై వేస్ట్ అని అనుకొని ముందుకు వచ్చాను. ఇక అక్కడ ఉల్లిపాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు తీసుకుందామనని ఆగాను. ఉల్లిపాయలు మాత్రం రేటు కుదరలేదు. ఇక వచ్చేసాను అనమాట.
రేటు కుదరపోయేసరికి అటు ముందుకు వెళ్ళాము. అక్కడ ఒక ముసలమ్మ చూడండి కాయలు అమ్ముతుంది కదా, ఆ ముసలమ్మ ఒకసారి పుచ్చకాయ ఇచ్చింది, దానిమ్మకాయలు ఇచ్చింది. దానిమ్మకాయలు ఇస్తే రెండు పుచ్చకాయ తెల్లగా అయిపోయింది, దానిమ్మకాయ తెల్లగా అయిపోయింది. మా అమ్మ ఇలా అయిపోయింది మా అమ్మ చూడు మా అమ్మ అని చెప్పాను. నేనేం చేయను బిడ్డ, అయ్యి అట్లా వచ్చినాయి అని అంది. దానిమ్మకాయలకు వంద రూపాయలు నూట యాభై రూపాయలు తీసుకుంది ఫ్రెండ్స్. ఐదు కాయలు పెద్ద పెద్ద కాయలు ఇచ్చింది. ఇంటికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే అన్నీ తెల్లకాయలే ఫ్రెండ్స్. సరే పుచ్చకాయ చూస్తే పుచ్చకాయ కోస్తే అసలు నేను తెల్లగా ఉంటాం ఇప్పుడు చూడలే, తెల్లగా ఉంది. కానీ కొంచెం కోసి తింటే పుచ్చకాయ మాత్రం తీయగా ఉంది. కానీ నూట రెండు వందల రూపాయలు వేస్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏమనలేక పెద్ద ఆవిడ కదా అని మెలకొని ఊరుకున్నాను అనమాట. ఇక అప్పటి నుంచి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళటలే నేను. సరే పుదీనాను కొత్తిమీర తీసుకుందాము, పుదీనా పచ్చడి చేసుకుందాము అని అని చెప్పి అడిగాను అనమాట. రెండు కట్టలు కలిపి అరవై రూపాయలు చెప్పాడు. నేను రెండు కట్టలు ముప్పై రూపాయలకి అడిగాను, ఇవ్వనన్నాడు. ఇక యాభై అయితే ఇస్తాను లాస్ట్ రేట్ అమ్మా అని అన్నాడు. సరేలే అని అని చెప్పి తీసుకున్నాను. అది కూడా యాభై రూపాయలకి వడిలిపోయిన కట్ట చూపిస్తున్నాడు ఫ్రెండ్. చూపిస్తుంటే కాదు నాకు కాడలు ఏర్లు ఉండాలి, నేను మొక్క మొక్కలు వేసుకోవాలి అని అడిగాను. అడిగితే సరే ఇదిగో తీసుకో అమ్మా అని అన్నాడు, అని ఇస్తున్నాడు. కానీ మా అమ్మాయి వీడియో తీస్తుందని అతను కొరా కొరా చూస్తున్నాడంట, చాలా కోపంగా చూస్తున్నాడంట. మా అమ్మ మా దుర్గ ఏమంటుంది, మా నేను తీని వీడియో అని అంటుంది. ఇది ఒక్కటి తీ దుర్గా అని అన్నాను. నేను తీనమ్మా ఆయన కోపంగా చూస్తున్నాడు అని వచ్చి చెవిలో చెప్తుంది. సరేలే నువ్వు తీబాకు, ఇంతవరకు తీయి అని చెప్పి తీసుకో అని అన్నాను. అతనికి డబ్బులు ఇచ్చేసేసి ఆ పుదీనాను కొత్తిమీర తీసుకొని ఇహ వచ్చేసాను అనమాట. వచ్చేసేసి ఇహ ఫోన్ నేను తీసుకున్నాను. మా అబ్బాయి గుత్తి వంకాయలు అడిగాడు అనమాట. ఇవాళ ఆదివారం కదమ్మా, నాన్ వెజ్ తిన్నాం కదా, గుత్తి వంకాయ కూర అన్నా వండమ్మా అని అడిగాడు. సరే గుత్తి వంకాయలకి వెళ్తే అక్కడ ఒక్క గుత్తి వంకాయ కూడా లేదు ఫ్రెండ్ ఫ్రెండ్స్ గుత్తి వంకాయలు కూడా లేకపోతే ఇహ ఏం చేయాలో అర్థం కాక అక్కడ బంగాళాదుంపలు ఉన్నాయి. బంగాళదుంపలు గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను అనమాట. ఇటుపక్క టమోటాలు, గోంగూర, బంగాళదుంపలు, దోసకాయలు, పొట్లకాయలు ఉన్నాయి. బంగాళదుంపలను గోరుచిక్కుళ్ళు తీసుకున్నాం. తీసుకొని వచ్చాం. అదిగో అదిగో ఆయన జాంకాయలు ఇస్తాడనమాట. ఇప్పుడు కాదండి, నాలుగేళ్ల నుంచి ఇస్తున్నాడు. నేను వెళ్ళంగానే ఒక ఇరవై రూపాయలు ఈ దోరగా ఉండి చిన్న చిన్న కాయలు ఏరిస్తాడు. ఈ జాంకాయల గురించి అయితే ఒక స్టోరీయే ఉందండి. నా చిన్నప్పటి స్వీట్ మెమరీ అనమాట ఇది. చెప్తాను. జాంకాయ జాంకాయలు మా నేను చిన్నప్పుడు మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేది. దానికి చాలా జాంకాయలు కాసాయి అనమాట. ఆ జాంకాయలు తింటుంటే అసలు ఎంత టేస్ట్గా ఉండే, పచ్చి పచ్చియే కొరుక్కొని తినేసేదాన్ని. చిన్నప్పుడు చెట్టు ఎక్కేసి డాబా మీద కూర్చొని ఏ టిఫిన్ కూడా తినేదాన్ని కాదు ఫ్రెండ్స్. ఆ జాంకాయలే తింటా కూర్చునేదాన్ని. మా నాన్నోళ్ళు అన్నం తింటలేదని రాళ్ళు ఇసిరినా కూడా దిగేదాన్ని కాదు. ఆ రకంగా జాంకాయలు తినేదాన్ని. జాంకాయలు అంటే నాకు అంత ఇష్టం అనమాట. అందుకని ఇంకా అతని దగ్గరికి వెళ్ళి వా రెండు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి ఇరవై రూపాయల కాయలు తెచ్చుకుంటాను. మా ఇంట్లో ఎవరు తినరు ఫ్రెండ్స్ జాంకాయలు.
నేను ఒక్కదాన్నే తింటాను. ఏంట్రా బాబు మాకు ఈ సోది అని అనుకుంటున్నారా? అనుకోబాకండి, మీతో పంచుకోవాలనిపించింది అబ్బా, అందుకని చెబుతున్నాను, లేకపోతే చెప్పేదాన్ని కాదు. జాంకాయలంటే మీ మీలో ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు అయితే ప్రాణం అబ్బా. జామ చెట్టు ఎక్కి నా పెళ్ళయ్యేదాకా కూడా ఆ జాంకాయలు తింటానే ఉండేదాన్ని, అసలు పరగడుపునే తినేసేదాన్ని, అంత ప్రాణం. చూసారా అసలు రోడ్డు బారునమాట, చేపలేంటి పీతలేంటి, అసలు చేపలు తెగ ఎగురుతున్నాయి ఫ్రెండ్స్. అసలు పల్లెటూరులో జరుగుతాయి కదా సంత, ఆ రజ ఆ రకంగా ఉంటుందన్నమాట మా బల్లెంవారి వీధిలో. ఆదివారం వచ్చిందంటే చాలు అన్ని రకాల కూరగాయలు కానించి, కోళ్ళు కానించి, ఆటలు కానించి, ఒక ఆటలు అయితే ఒక పదో పన్నెండో కోసేస్తారు ఫ్రెండ్స్. ఇదిగో నాటుకోళ్ళు అయితే పల్లెటూరు నుంచి తెస్తారనుకుంటే అట్లా బుట్టల్లో పెట్టేసేసి నా అక్కడే కోసి అక్కడే అమ్ముతారనమాట. కేజీ ఎంత అమ్ముతారనమాట. అది ఆ బ్లూ షర్ట్ అతను ఉన్నాడు కదా, పాప నన్ను బాగా తీయండి అని అని చెప్పి చెయ్యి ఊపి కేకేస్తున్నాడు. పాప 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 నన్ను బాగా తీయండి పాప అని అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకట్లా చూసుకుంటా వెళ్తుంటే వెనకమాల బైక్ హారన్ మోతలు, తెగ హారన్ కొడుతున్నారు ఫ్రెండ్స్. అసలు జనాలు బాగా ఉండారనమాట. నేను బండి మీద వెళ్తుంటే మీకు ఖాళీగా కనపడుతుంది. అసలు మామూలుగా అయితే నడుచుకుంటూ వస్తుంటే బండ్లు బైకులు అన్నీ అడ్డంగా ఉన్నాయి అనమాట. పల్లెటూరులో జరిగిద్దే అలా ఉందన్నమాట వాతావరణం, అలా ఉంటుంది. కూరగాయలు వారానికి ఒకసారి వారానికి సంతానాన్ని పెట్టేవాళ్ళు పల్లెటూరులో. ఆ విధంగా ఆదివారం వస్తే చాలు అన్ని రకాల ఐటమ్స్ రకరకాలుగా తెచ్చి పెడతారు. ఇది విజయవాడ అని పేరే కానీ పల్లెటూరులో ఎలా జరుగుద్దో అలా జరుగుద్ది. ఇదంతా తిరిగేసరికి మా అమ్మాయికి ఆకలేస్తుంది, అమ్మ తిందాం టిఫిన్ అని అంది. మా పాపకు ఒక దోశ, నాకు ఒక దోశ చెప్పుకున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.